Hi friends, hello, welcome to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. అందరు బాగుండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఈరోజు నేను kyabeji vadalu ఎలా ప్రిపేర్ చేశానో చూపిస్తాను. మీరు నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ను సపోర్ట్ చేయండి. ఈరోజైతే పిల్లల కోసం ఈవినింగ్ స్నాక్గా kyabeji vadalu అయితే ప్రిపేర్ చేశానండి. ముందుగా ఒక స్టవ్ పై బాణి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని రెడీగా ఉంచుకున్నాను. ఇక్కడైతే నేను వడల కోసం ఇక్కడ ముందుగానే క్యాబేజీ తురుము పెట్టుకున్నాను. కొంచెం ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా పచ్చిమిర్చి చీలికలు, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. వీటిని అయితే ఒక బౌల్లోకి వేసుకోవాలండి. వేసిన తర్వాత అందులోకి పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, పావు టేబుల్ స్పూన్ ధనియాల పొడి, తగినంత కారం, తగినంత సాల్ట్ వేసుకోవాలి. వేసిన తర్వాత ఇక్కడైతే నేను మైదా పిండి యూజ్ చేస్తున్నానండి. 5 టేబుల్ స్పూన్స్ మైదా పిండి వేసుకుంటున్నాను. మైదా పిండి అనేది ఎప్పుడూ ఒకసారి వాడతానండి, అంత హెల్దీ కాదు. అందుకోసమని నేను ఇందులో ఈరోజు వాడుతున్నానండి. చాలా రోజుల తర్వాత మైదా వాడుతున్నాను. మైదాకు బదులుగా మనమైతే శనగపిండి కూడా వాడుకోవచ్చు. ఇక్కడైతే వేసుకున్న తర్వాత ఇదైతే మంచిగా కలుపుకోవాలండి. కలిపిన తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇందులో అయితే వాటర్ అయితే వేయకూడదండి, ఎందుకంటే క్యాబేజీలో వాటర్ ఉంటాయి, ఉల్లిపాయలో వాటర్ ఉంటాయి కాబట్టి అదే సరిపోతుందండి. ఇక్కడైతే క్రిస్పీగా ఉండడం కోసం నేనైతే 2 టేబుల్ స్పూన్స్ బియ్యం పిండి వాడుతున్నానండి. బియ్యం పిండి కాకుండా కార్న్ఫ్లోర్ కూడా వాడుకోవచ్చు అండి. ఇక్కడైతే నేనైతే ఈరోజు బియ్యం పిండి యూజ్ చేస్తున్నాను. చేసిన తర్వాత ఇదైతే మంచిగా కలుపుకోవాలండి. కలిపిన తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. చూడండి, ఇలా కలిపినాను. కలిపిన తర్వాత చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత చిన్న చిన్న వడల్లాగా వద్దుకోవాలండి. kyabeji vadalu అయితే చాలా టేస్టీగా ఉన్నాయండి. పైన క్రిస్పీగా, లోపల స్మూత్గా ఉన్నాయండి. మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేసి చూడండి. వీటిని అయితే ఇప్పుడు నేనైతే ఆయిల్లో వేస్తున్నానండి. ఆయిల్ అయితే వేడైంది. కొంచెం ఎక్కువనే ఆయిల్ వేడి కావాలండి. వేడైన తర్వాత వేసిన తర్వాత స్టవ్ను అయితే మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ పెట్టి వేయించుకోవాలండి. ఎందుకంటే లోపల కూడా వడలు ఉడకాలి కాబట్టి కొంచెం నిదానంగా వేగుతాయండి. చూడండి, ఇలా అయితే వడలన్నీ ఇలా ఆయిల్లో వేసుకోవాలండి. వేసిన తర్వాత వీటిని అయితే కొద్దిసేపు కదపకూడదు. కొంచెం వేగిన తర్వాత కదపాలండి. వీటిని అయితే కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుందండి.
ఎందుకంటే నేనైతే వడలు రెండోసారి కూడా వేయించానండి. వేగిన తర్వాత వీటిని అయితే తీసి మళ్ళీ సెకండ్ టైం కూడా ఆయిల్లో వేసి వేయించానండి. అప్పుడైతే మంచి టేస్టీగా ఉంటాయి, క్రిస్పీగా వస్తాయండి. ఒకసారి వేయించామనుకోండి అవి అయితే ఆయిల్ పడతాయండి. సెకండ్ టైం వేయించిన తర్వాత అయితే మంచిగా ఉంటాయండి, కలర్ఫుల్గా ఉంటాయి వడలు అయితే, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే కొద్దిగా వేగిపోయాయి కదా, వీటిని అయితే మరొక సైడ్కు టర్న్ చేసుకోవాలండి. చేసిన తర్వాత వీటిని అయితే ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడైతే తీసిన తర్వాత మరికొన్ని వడలను కూడా ఇలాగే వేసుకుంటే సరిపోతుందండి. మా ఇంట్లోనైతే క్యాబేజీ తినడం అంటే కష్టమే అండి. నేను కూడా చాలా తక్కువ వండుతాను క్యాబేజీ అనేది. క్యాబేజీ అయితే మిగతా వంటల్లోనైతే ఎక్కువ యూజ్ చేస్తానండి. ఇక్కడైతే వడల్లో వేసానండి, చాలా టేస్టీగా ఉన్నాయి వడలు. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేసి చూడండి. కొంచెం క్రిస్పీగా ఉంటాయండి వడలు అయితే, పైన లోపల స్మూత్గా ఉంటాయి, చాలా టేస్టీగా ఉన్నాయండి. క్యాబేజీ తినని వాళ్ళు కూడా చాలా ఇంట్రెస్ట్గా తింటారండి. ఇలా వడలు చేసామనుకోండి స్మెల్ రాదండి. కర్రీ చేసామనుకోండి ఒక రకమైన స్మెల్ వస్తుంది, అందుకోసమే కొంచెం ఇంట్రెస్ట్ ఉండదండి. ఈరోజైతే ఇలా చేశానండి. చూడండి వడలైతే వేగిపోయాయి. వీటిని కూడా మరొక్కసారి వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుందండి. వడలు అయితే చాలా టేస్టీగా ఉన్నాయి. ఇప్పుడైతే వీటిని అయితే ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలండి. వీటిని వట్టియే తినేసేయాలండి, చాలా బాగుంటాయి. మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేసి చూడండి. ఇక్కడ మనం వడలు తుంపి చూసినట్టయితే పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా ఉంటాయండి. మన ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు ఇలాంటి వడలు చేసి పెట్టామనుకోండి, వాటి స్మెల్ కూడా తెలియదు, అంత టేస్టీగా ఉంటాయండి. ఎందుకంటే ఇంట్లో మనం క్యాబేజ్ వేసినామని కూడా తెలియకుండానే ఉంటుందండి. మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేసి చూడండి. ఇంతటితో ఈ వీడియో కంప్లీట్ అయింది. మీకు నా వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.